పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో నలభై రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో నలభై రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
దివ్యవాక్కు కేంద్రం యేసుతో నలభై రోజులు పరిహారం బలిదానం లోకి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు అంశం, today's topic is not my will but yours be done. ప్రభువా, నా చిత్తం కాదు మీ చిత్తమే నాలో జరుగునుగాక. Shall we listen to the word of God taken from Luke chapter twenty-two verses forty-two and forty-three. Father, if you are willing, remove this cup from me, yet not my will, but yours be done. Then an angel from heaven appeared to him and gave him strength. తెలుగులో విందమా?
తండ్రి, నీ చిత్తమైనచో ఈ పాత్రను నా యొద్ద నుండి తొలగింపుము, కాని నా ఇష్టము కాదు నీ చిత్తమే నెరవేరునుగాక అని ప్రార్థించెను. అప్పుడు స్వర్గం నుండి ఒక దూత ప్రత్యక్షమై ఆయనను బలపరిచెను.
Praise the Lord.
Praise the Lord.
What was the will of the Father? తండ్రి యొక్క చిత్తము ఏమున్నది యేసు పట్ల, నీ పట్ల, నా పట్ల, మన పట్ల, సంఘం పట్ల? యెషయా ఏడు వందల సంవత్సరాలు యేసు రాకముందు వచ్చి యెషయా రాసిన లేఖ ఆరో అధ్యాయము ఎనిమిదిలో ఈ విధంగా ఆత్మచే ప్రేరింపబడి చెప్తున్నాడు, ఎవరిని నేను పంపాలి లోకంలోకి, ఎవరిని పంపాలంటే యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో నాయన నేనున్నాను, నీ చిత్తము నేను నెరవేరుస్తాను. భూలోకంలోకి పోయి వాక్యం శరీరం ధరించుకొని మన మధ్యలో నివసించెను. ఈ లోకంలో ఏ విధంగా జీవించాలి నీకు నాకు తెలియదు. మనం అనుకుంటాం అన్నీ తెలుసు, కానీ మనం ఏది కూడా క్రియల్లో పెట్టలేకపోతున్నాం. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, యేసు ప్రభుని ఈ లోకంలో పంపకముందు యెషయా ప్రవక్త ద్వారా ఏడు వందల సంవత్సరాల క్రితము యేసు ప్రభు అనుభవించే ప్రభు యొక్క చిత్తము నెరవేర్చటానికి ఆయన ఏమి అనుభవ అనుభూతి పొందబోతున్నాడో అది యెషయా యాభై మూడో అధ్యాయము వచనాలు నాలుగు ఐదులో మనము విందమా?
అయినను అతడు మన బాధలను భరించెను, మన దుఃఖములను వహించెను. ప్రభువు అతన్ని మోది శిక్షించి దుఃఖపెట్టెనని మనము భావించితిమి. కాని అతడు మన తప్పిదముల కొరకు గాయపడెను, మన పాపముల కొరకు నలిగిపోయెను.
Praise Lord.
Praise the Lord.
మనం అనుకున్నాము దేవుడి బిడ్డలారా, ఈ వ్యక్తి ఎవరు? యెషయా అయితే యేసుని చూడనే లేదు, కానీ అప్పుడు కూడా ప్రవక్త కాదు. అందుకే ఆయనకు దేవుడు ఒక దివ్య దృష్టి ఇచ్చి యేసు ప్రభు గురించి చెప్తున్నాడు. మనం అనుకున్నాము ఆయన బాధలు ఎవరు బాధలు మోస్తున్నాడు? ఆయన మన బాధలు, నీ బాధ, నా బాధ, నీ పాపం, నా పాపంని ఆయన మోస్తున్నాడు. ఎందుకంటే అందులోనే యాభై మూడో అధ్యాయము వచనాలు పది ఏమని ఉన్నది విందమా?
ప్రభువిట్లనుచున్నాడు, అయినను అతనిని బాధాభరితుని చేయవలెననియే నా సంకల్పము.
Praise Lord. ఇది దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క చిత్త అనుసారం ఇది జరుగుతున్నది.
Praise the Lord.
ఎవరికి తెలియదు ఎలాంటి కష్టం. యాభై మూ రెండు పద్నాలుగు కూడా విందాము. యెషయా యాభై రెండు పద్నాలుగు వచనము. ఎందుకంటే మన బాధలు, మన పాపలు, మన మనం చేసే కార్యాలు ఏ విధంగా ఆయన తన మీద తీసుకున్నాడంటే, ఇంగ్లీష్లో అంటారు, he he has suffered so much, so marred was his appearance beyond human resemblance and his form beyond that of mortals. తెలుగులో విందమ్మా.
జన సమూహములు అతనిని చూచి విభ్రాంతి చెందెను. అతడు వికృత రూపము దాల్చి ఉన్నందున వికృత రూపము
ఏ రూపము? వికృత రూపం దాల్చుకొని ఉన్నాడు. చదవండి ముందుకు.
దాల్చి ఉన్నందున నరుని వలె కనిపించడయ్యెను.
అంతవరకు అయిపోయింది. ఎందుకంటే తండ్రి యొక్క చిత్తం నెరవేర్చుటకు ఆయన ఈ భూలోకంలో వచ్చాడు. ఇంకొక వాక్యం విందామా? ఫిలిప్పీన్స్ రాసిన లేఖ రెండో అధ్యాయము వచనాలు ఈ ఐదు నుంచి ఎనిమిది వరకు. దైవ కుమారుడై లోకంలో వచ్చి మానవుడు కుమారుడుగా మారి ఆయన దైవశక్తి ఉపయోగించకుండా మానవ రూపంలో ఉండి దైవ చిత్తముని నెరవేరుస్తున్నాడు. విందామా? ఫిలిప్పీన్స్ రాసిన లేఖ రెండవ అధ్యాయము వచనాలు ఎని ఐదు నుంచి ఎనిమిది వరకు.
క్రీస్తు యేసునందు మీదైన ఈ మనస్తత్వము మీ మధ్యన ఉండనిండు. ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభ దైవ స్వభావమును కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును స్వార్థ బుద్ధితో పట్టుకొని వ్రేలాడలేదు. ఇది గ్రహింపవలసిన విషయము. కానీ ఆయన తన్ను తాను రిక్తుని చేసుకుని సేవక రూపము దాల్చి మానవ మాతృడిగా జన్మించెను. ఆయన అన్ని విధముల మానవ మాతృడై ఉండి అంతకంటే వినయము కలవాడై మరణము వరకును సిలువపై మరణము వరకును విధేయుడయ్యెను.
Praise Lord.
Praise the Lord.
ఎక్కడ వరకు విధేయులుగా ఉండే మనం ఒక్కరోజు రెండు రోజు విధేయులుగా ఉంటాము, తర్వాత మనం నిరీక్షణ కోపో పోల్కో కోల్పోతాం. అందుకే యేసు ప్రభు ఏమంటున్నాడు, నేను లేక నువ్వు ఏమీ చేయలేవు బిడ్డ. ఆయన శక్తి కావాలి, ఆయన ప్రసన్నత కావాలి. అందుకే వాక్యం అంటున్నది, what is the will of Jesus for me? యేసు ప్రభు యొక్క చిత్తము నా పట్ల ఏమున్నది? ఇప్పుడు ఆయన వచ్చి మనకు ఏమన్నాడు? నేనే లోకానికి వెలుగు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. నేను అంటే వాక్యం శరీరం ధరించుకొని మన మధ్యలో ఉండి మనకు ఒక మార్గం చూపెట్టాడు. వాక్యం చదవకపోతే దేవుడి ప్రియ బిడ్డలారా మనం నిజము తెలుసుకోలేము. నేనే మార్గం అంటే వాక్యమే మార్గం, వాక్యమే సత్యం. ఎప్పుడైతే మనం వాక్యం చదువుతామో అప్పుడు సత్యం తెలుసుకుంటాము. ఈ నిజము, ఈ సత్యము మనకు మంచి నీతి మార్గంలో నిత్య జీవితంలోకి ప్రవేశిస్తుంది. అదే కాక మనం ఈ లోకంలో కూడా ఎల్లప్పుడూ చిరునవ్వుతూ ఉంటాము, లోకానికి ఉప్పుగా ఉంటాము, వెలుతురుగా ఉంటాము. ఏ విధంగా యేసు ప్రభు ఉండెను. ఈ విల్లు, ఇది ఇంగ్లీష్లో ఏమున్నదంటే రెండో భాగంలో, what is the will of Jesus for me? ఆయన మన కోసం ఒక వీలునామా రాసిపోయిండు. తండ్రి యొక్క చిత్తం నెరవేర్చి హెబ్రీయులకు రాసిన లేఖ పదిహేనో అధ్యాయం తొమ్మిదో అధ్యాయంలో వచనాలు పదిహేను పదహారులో ప్రభు యొక్క వీలునామా గురించి రాయబడి ఉన్నది. Will and will, ఇంగ్లీష్లో డబ్ల్యూఐఎల్ఎల్ will అంటే చిత్తము, ఇంకొక విల్ అంటే వీలునామా. యేసు ప్రభు మన కోసం ఈ లోకంలో వచ్చి ఒక వీలునామా రాసిండు. ఆ వీలునామా గురించి విందమా?
ఈ కారణము వలననే దేవుని పిలుపున పొందినవారు దేవుని వాగ్దానము చేయబడిన శాశ్వతమైన వారసత్వమును పొందుటకు క్రీస్తు ఒక క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. మొదటి నిబంధన కాలమున ప్రజలు చేసిన దోషముల నుండి వారిని విముక్తులను చేయగల ఒకానొక మరణమును సంభవించినందున ఇది సాధ్యమే. వీలునామా ఉన్నచో దాని కర్త మరణించెనని నిరూపింపవలసి ఉన్నది. వీలునామా వ్రాసినవాడు బ్రతికి ఉన్నంత కాలమును ఆ వీలునామాకు విలువ లేదు. అతని మరణ అనంతరమే అది అమలులోనికి వచ్చును.
Praise the Lord.
Praise the Lord.
వచనం పదిహేడు.
వీలునామా వ్రాసినవాడు బ్రతికి ఉన్నంత కాలమును ఆ వీలునామాకు విలువ లేదు.
Praise the Lord.
Praise the Lord.
వీలునామా రాసిన వాడు బ్రతికి ఉన్నంత కాలము దానికి విలువ ఉండదంట.
For if a will, Hebrew nine verse seventeen, from fifteen to seventeen we have to read. I'm only reading seventeen. For a will is in force only when someone has died. It never takes effect while the one who made it is living. He died on the cross for you and for me, so that his will may be accomplished in our life. నీకోసం నా కోసం మరణము చూసి మరణం పొంది ఆయన వీలునామా రాసిండు. ఏమంటే నీవు నేను నిత్య జీవం పొందుకోవాలి, అది దేవుని యొక్క చిత్తము. నీవు కూడా దేవుడి ప్రియ బిడ్డలారా, దేవుడి యొక్క వీలునామాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, దేవుడి యొక్క రాజ్యంని అనుభవిస్తున్నావు. ఎందుకంటే ఆయన శరీరం ధరించుకొని మన మధ్యలో వచ్చాడు. యోహాను ఒకటి పదిలో ఈ విధంగా సెలవిస్తుంది, తన ప్రజల దగ్గరికి వస్తే వాళ్ళు నిరాకరించారు, ఆయనను అంగీకరించలేదు. ఆయనను అంగీకరించకపోతే ఎవరైతే ఆయనని విశ్వసిస్తున్నారో, నమ్ముతున్నారో, దైవ రాజ్యం వాళ్ళది, దైవ బిడ్డలు వాళ్ళది, వాళ్ళను దైవ బిడ్డ అని పేరు పెట్టి పిలుస్తున్నారన్నమాట. Praise the Lord.
Praise the Lord.
ఇంకా యోహాన్ పది పదిలో ఆయన అంటున్నాడు, దుష్టుడు దొంగిలించటానికి, హత్య, ఇంకా సర్వనాశనం చేయటానికి వస్తాడు. మనం అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాం. కానీ యేసు ప్రభు తన తండ్రి వీలు వీలునామా ఇక్కడ పూర్తి చేయటానికి ఆయన వచ్చి ఆయన ఏమన్నాడు? యోహాన్ పది పదిలోనే రెండవ భాగంలో ఏమంటున్నాడు? నేను నీకు జీవం ఇచ్చుటకు వచ్చి ఉన్నాను, దాన్ని సమృద్ధిగా, అంటే నీకు ఏ కొదవ లేకుండా. అందుకే ఆయన పేరు ఇమాన్యుయల్, దేవుడు మనతో ఉన్నాడు. యెహోవా ఈరే అన్ని సమకూర్చే దేవుడు, యెహోవా రాఫా స్వస్థపరిచే దేవుడు. మూడు సంవత్సరంలో ఇవన్నీ చేశాడు, అన్ని సమకూర్చాడు, రొట్టెలు ఇచ్చాడు, స్వస్థత చేశాడు, విడుదల ఇచ్చాడు, అన్ని సమకూర్చాడు. ఎందుకంటే ప్రభు యొక్క చిత్తము ఇక్కడ నెరవేర్చాలి, ఆ వీలునామా దానికి విలువ రావాలి. సిలువ లేనిది ఆ విలువ లేదు. ఇంకా యోహాను ఎనిమిదిలో ఎనిమిది పన్నెండులో ఆయన ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? నేను లోకానికి వెలుగై వచ్చి ఉన్నాను, నన్ను వెంబడించు బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు చీకట్లో సంచరించవు, నిన్ను అనాదిగా వదలను నిన్ను. ఇంకా యోహాను ఆరో అధ్యాయంలో ఇంకా చాలా ఖచ్చితంగా రాసిండు. ఆరో అధ్యాయం వచనాలు ఇరవై రెండు నుంచి యాభై తొమ్మిది వరకు ఏమంటున్నాడు? ఆయన అంటున్నాడు, నేనే పరలోకం నుంచి వచ్చిన ఆహారమని, నేను నన్ను భుజించ తప్ప నీకు జీవమే ఉండదు, నన్ను భుజిస్తే నీకు కలకాలం నిత్య జీవం దొరుకుతుందని అంటున్నాడు. He's telling, Jesus is speaking, he's telling that I am the bread from heaven. One who eats and drinks his blood will live forever. Without it you have no life in you.
నా శరీరము ఇంకా నా రక్తం లేనప్పుడు నీ జీవితంలో కూడా ఏ జీవం ఉండదని అంటున్నాడు. I am the bread of life, abide in me and I will abide in you. నేను జీవాహారమని, నువ్వు నాలో ఉండు, నేను నీలో ఉండి మనం గొప్ప కార్యాలు చేస్తాం. అందుకే భక్తుడు ఈ విధంగా పాడుతున్నాడు, గొప్ప కార్యముల్ నే చేయాలని నాలో ఉన్నావయ్యా యేసు, బలపరుస్తున్నావయ్యా, స్తోత్రము స్తుతి స్తోత్రము స్తోత్రము. దేనికి? నీ వీలునామా కోసం. నా ద్వారా నీ చిత్తం నెరవేర్చాలని నువ్వు ఆశిస్తున్నావు ప్రభువా. కలకాలం నా మాట గైకొని ఉండు, నీతో ఎల్లప్పుడూ ఉంటాను. I will be with you to the ends of the age అని మత్తయి ఇరవై ఎనిమిది ఇరవైలో చెప్పే ఉన్నావు ప్రభువా. నేను నిన్ను నమ్ముతున్నాను ప్రభువా. Praise the Lord, praise the Lord.
Lord. Praise the Lord.
యోహాన్ ఆరు ఇరవై ఏడులో ఏమంటున్నాడు? Do not work for the food that perishes but for the food that endures for eternal life. ఇంకా ఏమంటున్నాడు? నన్ను వెంబడించాలి బిడ్డ. నా కోరిక నీ పట్ల ఏముందంటే, తండ్రి కోరిక నేను నెరవేర్చాను, ఇప్పుడు నీవు నా కోరికలు నెరవేర్చాలి. ఎందుకంటే నిన్ను నేను లోకానికి వెలుగుగా ఉప్పుగా వె ఎన్నుకున్నాను. నా వీలునామా నీలో ఇప్పుడు అది ఫలించాలి. నీలో నువ్వు అది రుజువు చూసి నువ్వు ఒక సాక్షిగా లోకంలో ఉండాలి. అందుకే దాని కొరకై నువ్వేం చేయాలి? నీ సిలువని అనుదినం ఎత్తుకొని నన్ను వెంబడించు. సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించకపోతే నువ్వు నా శిష్యుడే కాదు, నువ్వు క్రైస్తవుడే కాదు అని అంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే ప్రభు మాట గైకొని నడుస్తున్నావో, ప్రభు యొక్క చిత్తము నెరవేరుస్తూ ఉంటావో, దేవదూత ఏ విధంగా యేసు ప్రభుతో ఉండేనో, వచ్చి బలపరిచేనో ఏదో గెత్సెమనే తోటలో, అదేవిధంగా కీర్తనకారుడు డేవిడ్ మహారాజు కూడా విందమ్మా, ముప్పై నాలుగో అధ్యాయము వచనాలు ఏడు, దే దావీద్ మహారాజు దేవుని యొక్క దేవదూతలను అనుభవిస్తున్నాడు. ఆయన అనుభవించిన తర్వాత అంటున్నాడు, ఇంగ్లీష్లో విందాము, దాని తర్వాత తెలుగులో, the angel of the Lord encamps around those who fear God and delivers them. తెలుగులో విందామా?
ప్రభునకు భయపడు వారి చుట్టూను అతని దూత శిబిరము పన్నును, సకల ఆపదల నుండి వారిని కాపాడును.
Praise the Lord.
Praise the Lord.
ప్రతి క్షణం మనం ఆపదలతో ఎన్నో శక్తులతో చుట్టి ఉన్నాము. అలాంటి సమయంలో ఎప్పుడైతే దైవదూత దేవదూతలు మనతో ఉంటే ఏ శక్తులు కూడా మన దగ్గరికి రాలేదు. అదే కాక దుష్ట శక్తులు మన వెంబడ పడితే కూడా పర్వాలేదు, మనకు అడ్డం వేస్తే, ఏదైనా మనకు అడ్డంకాలు వేస్తే కూడా, మొదటి మొదటి కొరింథియన్స్ పదివో అధ్యాయము వచనాలు పదమూడు పద్నాలుగు మనం విందామా?
మానవులకు సాధారణము కాని ఏ శోధనయు మీకు కలగలేదు. ఏలయన దేవుడు నమ్మదగినవాడు, మీ నిగ్రహ శక్తిని మించి మేము శోధింపబడనీయడు. అంతేకాక మీరు శోధింపబడినప్పుడు దానిని సహింపగల శక్తిని మీకు వసగి బయటపడు మార్గమును మీకు ఆయన చూపును.
Praise the Lord.
Praise the Lord.
ఇంకేం కావాలి మనకు? ఎన్నో శోధనలకి గురిగా అవుతుంటాం మనం, ఎన్నో పాపాలకి జారిపోతూ ఉంటాం మనం. కానీ అలాంటి సమయంలో కూడా ప్రభు ఏమంటున్నాడు? నీకు బయటపడే మార్గము నేను చూపిస్తాను. ఎందుకంటే ఆయననే మార్గం, ఆయన తప్ప వేరే మార్గము లేనే లేదు. కాబట్టి ఆయనని పట్టుకొని మనం నడవాలి. పట్టుకొని అదే కాక వాక్యము, అందుకే నాకిష్టం నువ్వు లేకుంటే బ్రతుకే కష్టం, యేసయ్యా నువ్వంటే నాకిష్టం, నువ్వు లేకుంటే బ్రతుకే కష్టం. బ్రతకాలంటే యేసు ప్రభుని పట్టుకో. ఎందుకు పట్టుకోవాలి? హెబ్రీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము వచనాలు రెండు ఏమంటుందంటే, ఆ కాలంలో నలభై ఏండ్లు ఎడారిలో వాళ్లకు ఏ బాధ లేకుండా, ఏ సమస్య లేకుండా మంచిగా వాళ్లకు భోజనము పెట్టి, ఇంకా మంచి నీళ్లు ఇచ్చి, బండ నుండి నీళ్ళు ఇచ్చాడు. పాట ఉంది కూడా, ఎడారిలో నీవు మన్నానిచ్చావు, బండ నుండి నీటిని వెలికి తీశావు, ఆకలి తీర్చిన ఆత్మదేవా హృదయదాహము తీర్చరావా. నలభై ఏండ్లు వాళ్ళని నడిపించారు. ఆ విధంగా నీ జీవితం కూడా నడిపిస్తాడు. నువ్వు ఈ లోకంలో కనిపించేది ఆస్తి ఐశ్వర్యంని చూడకుండా, వీడు ధనవంతుడు, వాడు భిక్షపతి లక్షపతి అని అనకుండా, దేవుడు ప్రియ బిడ్డలారా ప్రభు వైపు చూడండి. అన్నీ సమకూర్చే దేవుడు. దావీదు మహారాజు ఎన్నుకున్నాడు ఆయన. అందుకే కీర్తన నూట ఇరవై ఒకటి రాస్తున్నాడు, నేను కొండవైపు చూస్తాను, ఎందుకంటే నా శక్తి, నా యొక్క కావలసిన అవసరతలన్నీ ప్రభు దగ్గర నుంచి వస్తుంది. గొర్రెల కాపరిని రాజుగా ఎన్నుకొని ఆయనకు ఏమి కావాలని అన్నీ సమకూర్చిండు. అదేవిధంగా నిన్ను కూడా దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడి ప్రియ బిడ్డ, అమూల్యమైన బిడ్డవి నువ్వు. కాబట్టి నువ్వు ఏది భయపడద్దు. ఏమంటున్నాడు? వాళ్ళు ఎలాంటి దీవెనలు పొందుకోలేదు. హెబ్రీయులకు రాసిన లేఖ రెండవ నాలుగో అధ్యాయం రెండవ వచనం విందమా?
వారు ఎట్లు వినిరో అట్లే మనమును సువార్తను వింటిమి. వారు సందేశమును వినినను అది వారికి ఎట్టి మేలును చేయలేదు. వారు అది వినినప్పుడు దాన్ని విశ్వాసంతో స్వీకరి స్వీకరింపకుండుటయే దానికి కారణము.
Praise the Lord.
Praise the Lord.
క్రియలు లేని విశ్వాసము వ్యర్థమని హెబ్రీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం రెండో వచనం చెప్తుంది.
నలభై ఏండ్లు వాళ్ళు ప్రభు వాళ్ళని చూసుకున్నాడు. ఎలా చూసుకున్నాడు? మేఘ స్తంభమై ఉన్నానంటివే, అగ్ని స్తంభమై ఉన్నానంటివే, శ్రమలెంబడి శ్రమలొచ్చినా నిన్ను వీడువను మరువనంటివే. Praise Lord. అప్పుడు కూడా వాళ్ళు విశ్వాసంలో ఎదగలేకపోయారు.
Praise the Lord.
ఎడారిలో ఏమీ ఉండవు. మేఘస్తంభమై ఉండి వాళ్లకు దినం పూట మంచి నీడ ఇచ్చి, రాత్రిపూట అగ్ని ఇచ్చి వాళ్లకు ఉష్ణత ఏమంటారు, వేడి ఇచ్చాడు. ఎందుకంటే అగ్ని వల్ల ఏ అడవి జంతువులు రాలేవు, పాములు తేళ్ళు అడ ఎడారిలు ఉంటాయి, అవన్నీ దగ్గరికి రాలేదు. ఆ విధంగా దేవుడు వాళ్ళని కాపాడాడు. కానీ అప్పుడు కూడా వాళ్ళు ఎదగలే విశ్వాసంలో. దేవుడు ఈరోజు నిన్ను అడుగుతున్నాడు, నీ విశ్వాసం ఎక్కడ బిడ్డ? Praise Lord, praise Lord.
Praise the Lord.
ఆయన ఏమంటున్నాడు?
Praise the Lord.
మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో అధ్యాయము వచనాలు పంతొమ్మిది ఇరవైలో ఏమంటున్నాడు? నా పేరట నువ్వు పో, సువార్తని బోధించు, పది మందికి చెప్పు, బాప్తిస్మా ఇవ్వు వాళ్ళకు, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ నామంలో వాళ్ళకు బాప్తిస్మా ఇవ్వు, ఇంకా నేను నీకు నేర్పించింది మొత్తం వాళ్ళకు నేర్పించు, సమస్తం నేర్పించు, ఇదిగో నేను కలకాలం నీతో ఉంటానని. Praise Lord.
Praise the Lord.
వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. Praise Lord.
Praise the Lord.
ఇంకా ఏమంటున్నాడు చివరికి ఆయన ఏమంటున్నాడంటే, మా యోహాన్ పదహారు ఇరవై నాలుగు వచనంలో ఏమంటున్నాడు? ఇక్కడ వరకు ఇంగ్లీష్లో నేను చదువుతాను. Until now you have not asked for anything in my name. Until now you have asked nothing. Until now you have asked not asked for anything in my name. Ask and you shall receive and your joy will be complete. తెలుగులో విందామా?
ఇంతవరకు వీరు నా పేరట ఏమీయూ అడగలేదు. అడుగుడు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు పొందెదరు.
Praise Lord.
Praise the Lord.
ఇంత ఖచ్చితంగా చెప్తున్నాడు ఆయన. ఇంతవరకు నువ్వు ఏమీ అడగలే బిడ్డ, స్వార్థం కోరి అడుగుతున్నావా? దొరకదు. నీ స్వార్థంతో ప్రేమతో అడిగి చూడు, అన్నీ సమకూరుస్తాడు ఆయన. ఇతరుల పట్ల అడిగి చూడు. అందుకే అన్నాడు, నిన్ నీ వలే ఇతరులని పొరుగు వాళ్ళని ప్రేమించు. పొరుగు వాళ్ళ కష్టంలో ఉన్నావా ఉన్నారా? నీ దాన ధర్మంలో చేస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? ఉపవాసం చేస్తున్నావా? వాళ్ళ నిమిత్తము నువ్వు కనికరించు, కొంచెం కనికరించు. తర్వాత వాళ్ళకు ఒక చిన్నది పెట్టి చూడు, ఏదైనా దాన ధర్మం చేసి చూడు, ఇదిగో నేను పరలోక ద్వారములు తెరిచి తెరిచి నిన్ను దీవిస్తానని అంటున్నాడు. తర్వాత అంటూ, ఇక ముందు ఇంతవరకు నువ్వు నా నా దగ్గర ఏమీ అడగలేదు. ఎన్నోసార్లు మనం మొరబెట్టినాం కానీ ఏమీ దొరుకుతలేదు.
Praise the Lord.
Praise the Lord.
ఎందుకు దొరకలేదంటే స్వార్థం కోరి మనం ఏదైతే అడుగుతామో ఇవ్వ ఇవ్వ ఇవ్వబడదు అది. అందుకే అంటున్నాడు, నీవు ఇప్పటివరకు ఏమీ అడగలేదు, అడిగి చూడు, నేను అన్ని సమకూరుస్తాను, నీ ఆనందం పరిపూర్ణంగా ఉంటుంది. ఆమేన్.
ఆమేన్.
అందుకే మనకు కావలసినది ఆనందం, శాంతి, ఇంకా నీతి. అది ఇచ్చేవారు ఎవరు? పవిత్రాత్ముడే. ఆయన మనలో, మనతో, నేను మన అన్నాను ఎప్పుడు, నాలో నాతో, నీలో నీతో ఉన్నాడు. మనలో ఎప్పుడు ఉన్నాడు ఆయన? నీతో నాతో, నీలో నాలో ఉంటున్నాడు. ఉండి ఏం చేస్తున్నాడు? గొప్ప కార్యాలు చేయాలని తనకు మహిమ తెచ్చినట్లుగా ఆయన దీవిస్తు ఆయన మన జీవితంలో కార్యాలు చేస్తున్నాడు. ఎప్పుడైతే మనము కూడా ఏదైనా మన జీవితంలో యోబు ఏ విధంగా ప్రార్థించాడో ఆ విధంగా మనము కూడా ప్రార్థించాలి. ప్రభువా, నా చిత్తము కాదు, నీ చిత్తమే. నువ్వు ఇచ్చినావు, నువ్వు తీసుకున్నావు, నేను ఏది భయపడను. ఎందుకంటే తల వెంట్రుకలు లెక్కబడి ఉన్నవి. ఇంకేమి కావాలి మనకు? ఊపిరి తీసుకుంటున్నాము. Hallelujah, Praise the Lord.
Hallelujah. Praise the Lord.
ఇక ముందు మనం ఈ తపస్కాలంలో నలభై రోజులు మనం ఉపవాసం, ప్రార్థన, ఇంకా దాన ధర్మాలు చేస్తూ ప్రభుకి చెప్పాలి, ప్రభువా నీ చిత్తమే నాలో జరుగునుగాక, నిన్ను ఆధారపెట్టి నేను నా జీవితం కొనసాగుతాను ప్రభువా అని, నా పడవలో నువ్వు ఉండి చుక్కాని అయి ఉండి నా పడవని దరి చేర్చు అని ప్రార్థిస్తాం.
Amen.
ప్రభు ఈ మంచి అవకాశం ప్రార్థిస్తామా? ప్రభు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు వేలాది స్తోత్రం ప్రభువా. ఇంకొక సమయంలో వస్తుందో లేదో తెలియదు ప్రభువా, ఇంకొక తపస్కాలం నేను చూస్తానో లేదో, కానీ ఈ సమయం ఇచ్చినందుకు నీకు వేలాది స్తోత్రం ప్రభువా. ఈ సమయాన్ని వ్యర్థం పోకుండా ప్రభువా నన్ను దీవించి ప్రభువా, నేను ఇతరులకు దీవించి ఒక దీవెనకరంగా మారాలి. ప్రత్యేకంగా నా కోసము నేను ఫస్ట్ దీవెనకరం, నా ద్వారా నీకు మహిమ, తర్వాత నా తర్వాత నా పిల్లలకి, నా భార్య పిల్లలు, మా కుటుంబము, మా యొక్క బంధుమిత్రులకు నేను ఒక బ్లెస్సింగ్గా ఉండాలి. తర్వాత నీ నామకి మహిమకు తెచ్చినట్లుగా కుటుంబంలో, ఇంకా సంఘంలో, ఇంకా ఎక్కడ పోతే కూడా ప్రభువా నీ నామకు మహిమ తెచ్చినట్లుగా నన్ను దీవించమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా.
ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.